Meal maker vegetarian వాళ్ళకు మాంసానికి ప్రత్యామ్నాయంగా దీనిని పిలుస్తారు. మిల్ మేకర్ను soya chunks అని కూడా పిలుస్తుంటారు. ఈ ఆరోగ్యకరమైన మిల్ మేకర్ను సోయాతో తయారు చేస్తారు. మిల్ మేకర్లో పోషకాలు సమృద్ధిగా ఉంటాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. కొవ్వు ఉండదు. Protein, iron, calcium, magnesium, zinc, selenium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మిల్ మేకర్ను తరచుగా మన డైట్లో చేర్చుకుంటే లెక్కలేనన్ని ఆరోగ్య లాభాలు అందుతాయని నిపుణులు చెబుతున్నారు. ప్రోటీన్ అత్యధికంగా ఇచ్చే ఆహారాల్లో soya chunks ఒకటి. వెజిటేరియన్ మటన్గా పిలిచే దీనివల్ల మసిల్స్ పెరిగేందుకు సహాయపడుతుంది. తక్కువ క్యాలరీలు, ఎక్కువ ప్రోటీన్ అందిస్తుంది. కాల్షియం, ఐరన్ అధికంగా ఉండడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇది డయాబెటిక్ ఫ్రెండ్లీ ఫుడ్ అంటున్నారు నిపుణులు. మీరు ముఖ్యంగా సోయా ఫుడ్స్తో అకాల వృద్ధాప్యాన్ని నివారిస్తుంది. శరీరంలో రక్త ప్రసరణను నిర్వహించడంతో పాటు వివిధ సీజనల్ సమస్యలను దూరం చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. మిల్ మేకర్ తినడం వల్ల మహిళల ఎముకలకు బలాన్నిస్తుంది, ఎముకలు దృఢత్వాన్ని పెంచుతుంది. ఈ పోషకమైన మిల్ మేకర్ అన్ని వయసుల వారికి సమానంగా ప్రయోజనాలను అందిస్తుంది. వీటిలో చికెన్, మటన్, గుడ్ల కంటే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. వెజిటేరియన్స్ వీటిని మాంసాహారానికి ప్రత్యామ్నాయంగా తీసుకోవచ్చు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ముఖ్యంగా ప్రోటీన్ లోపంతో బాధపడే వారు మిల్ మేకర్ను తీసుకుంటే మంచిదని చెబుతున్నారు. రోజుకొక కప్పు soya chunks ఉడికించి కూర లేదా సలాడ్ రూపంలో తినాలి. ఎక్కువగా తినకుండా పరిమితంగా తీసుకోవాలి.